అందరి ప్రేమతో తన శకలం ఎత్తుకు వెళ్ళారు.
ఇది మంచి ప్రభుత్వ కార్యక్రమానికి చేస్తున్న మన కోవూరు ఎమ్మెల్యే గారు, మన ప్రియతమ నాయకులు శ్రీ వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారికి సాదరపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తున్నాం.
కొండంత అండ మన కోవూరుకు, గుండెల్ల ధైర్యాన్ని నింపేందుకు వస్తుంది చూడు మన గడప గడపకు. ఇసుక మాఫియాల ముసుగును తొలగించగా, ఎదురు తిరిగినోళ్లపై అక్రమంగా కేసులు.
తర్వాత మొట్టమొదటిసారిగా మన రేబాలకు ఇచ్చేస్తున్నటువంటి మన ప్రియతమ నాయకురాలు, పేద ఆడపడుచుగా మన రేబాల విజయవంతం చేయవలసిందిగా గ్రామ ప్రజలను కోరుకుంటున్నాం. దయచేసి మనం చేస్తున్నాం.
శ్రీ పుట్టా సుబ్రహ్మణ్య నాయుడు గారు, జొన్నవాడ దేవస్థానం మాజీ చైర్మన్ గారిని వేదికను అలంకరించాల్సిందిగా కోరుచున్నాను. శ్రీ నెల్లూరుగా వేదికకు ఆహ్వానిస్తూ, మరియు ఇక్కడికి విచ్చేసిన గ్రామస్తులందరికీ, మండలంలోని సచివాలయ సిబ్బంది అందరికీ, గ్రామ పంచాయతీ వార్డు సభ్యులందరికీ ఆహ్వానం పలుకుతూ కార్యక్రమం అధ్యక్షత వహించాల్సిందిగా ఎర్రంరెడ్డి గోవర్ధన్ రెడ్డి గారిని కోరుతున్నాను.
ఈ ముందు నిలబడి ఉండే వాళ్ళందరూ పక్కన పక్కన ప్రస్తుతం మీ సీట్లో కూర్చోండి. ఆదేశించడం జరిగింది. ఆ సందర్భంగా ఈరోజు రేబాల గ్రామానికి మన ప్రీతమ నాయకురాలు, పౌరు శాసనసభ్యులు, గౌరవ శాసనసభ్యులు ఏదైతే ఈరోజు మన శాసనసభ్యురాలు కోరుకుంటున్నారు, అనేక మంది మాట్లాడుకోవచ్చు, తెలుగుదేశంలో వర్గాలు ఉన్నాయని.
ఇది మంచి ప్రభుత్వం అనే ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మన కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి ప్రశాంత్ రెడ్డి గారికి, మరి అదేవిధంగా రైతులు మనకి దగ్గరలోనే మార్గాన్ని అన్వేషిస్తే ఈ పనులు కూడా పూర్తయితే విద్యార్థులకు కూడా ఎంతో సౌకర్యంగా ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ఇకపోతే శాసనసభ్యురాలు మనకి మన నియోజకవర్గంలో రైతాంగానికి మేలు చేసే కార్యక్రమం కింద ఈ కాలువ పూడికలు తవ్వేదానికి విపిఆర్ ట్రస్ట్ తరఫున మిషన్స్ని ఏర్పాటు చేస్తున్నారు. అవి వీలు చూసుకొని మా గ్రామానికి కూడా కొంత టైం కేటాయిస్తే మా గ్రామ రైతుల కోరికను కూడా నెరవేర్చినట్టు అవుతూ చేసుకుంటున్నాను.
నన్ను ఉమ్మడి అభ్యర్థిగా, కోవూరు శాసనసభ్యురాలిగా, మీ అందరి బిడ్డగా, సోదరిగా, ఆడపడుచుగా నన్ను అభిమానించి అత్యంత భారీ మెజారిటీతో గెలిపించిన వారిలో భాగమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా రేబాల గ్రామంలో నన్ను దగ్గరుండి నడిపించడానికి 45 సంవత్సరాల రాజకీయ అనుభవం కలిగిన రాజకీయ ఉద్దండులు గోవర్ధన్ అన్నకి, శివరాం అన్నకి ముందుగా నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన తెలుగు కార్యకర్తలు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, జన సైనికులకి అందరికీ నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. ఇది మంచి ప్రభుత్వం అనే ఈ కార్యక్రమంలో మీరందరూ పాల్గొనడం, మీరందరితో కలిసి 100 రోజుల తర్వాత ఇది మంచి ప్రభుత్వం అని చెప్పి నమ్మి మీ అందరితో కలిసి నేను పాల్గొనగలగడం నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నాను. మన ఉమ్మడి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమానికి మనం అందరం కూడా ఆయనతో కలిసి నడుస్తున్నాము. నేను ప్రతి ఒక్క నాయకుల్ని, నేనొక్కదాన్నే కాదు, ఇక్కడ రేబాల్లోని కాదు, ప్రతి ఒక్కరు కూడా వారి వారి గ్రామాల్లో ఇది మంచి ప్రభుత్వం అని చెప్పి ఏ గ్రామ నాయకులైతే ఉన్నారో ఆ గ్రామంలో ఇది తీసుకెళ్లాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మనవి 82 పంచాయతీలు కోవూరు నియోజకవర్గంలో. గత ప్రభుత్వంలో 82 పంచాయతీలలో ఒక తట్ట మట్టి వేసిన పాపాన్ని పోలేదు, ఒక అభివృద్ధి పని మనం చూడలేదు. ఎవరికి కానీ లేదు, యువకులకు కానీ ఏ ఒక్కరికి కూడా న్యాయం జరగలేదు. నాయకులకు కూడా, కనీసం పంచాయతీ స్థాయి నాయకులకు కూడా ఎవరికి న్యాయం జరగలేదు అని చెప్పి నేను చెప్తున్నాను. ఈరోజు భావి తరాలకి పనికొచ్చే ఏవైతే ఉన్నాయో అవన్నీ ఎక్కడ దోచుకొని ఎక్కడ అమ్ముకుంటాం అని తిరిగిన నాయకులకు విరుద్ధంగా ప్రతి పంచాయతీలో ప్రతి నాయకుడు, ప్రతి యువకుడు మన ఊరికి ఏం చేసుకుందాం, మన ఊరికి ఏం చేస్తే బాగుంటుంది, మన పంచాయతీ ఎలా అయితే బాగుంటుంది, ఏం చేస్తాం అని చెప్పే ఆలోచన చేయాలని ఇదే మనము చంద్రబాబు నాయుడు గారు మనకందరికీ ఆదేశిస్తున్న అరుదైన సలహా కూడా. ఎందుకంటే గత ప్రభుత్వానికి మన ప్రభుత్వంలో పనిచేసి మీ గ్రామాల్లో ఏం కావాలో ఏ ఒక్కరు కూడా మీ ఇంటి దగ్గరకు వచ్చి, గ్రామ నాయకులకి ముఖ్యంగా కోరుకుంటున్నాను నేను, మీ ఇంటి దగ్గరకు వచ్చి ఒకరు పెన్షన్ లేదనో, ఒకరు నీళ్లు లేవనో, ఒకరు ఇబ్బంది పడుతున్నామనో వచ్చి అడిగితే వెంటనే వాళ్ళ సమస్యను తీర్చే విధంలో మీరు దాన్ని సాధించే విషయంలో ముందుకు అడుగులు వేస్తూ గ్రామ ప్రజలు బాగోగులు చూసినప్పుడే ఇది మంచి ప్రభుత్వం అని చెప్పి మనము గుండెల మీద చేసుకొని చెప్పగలం. ప్రతి ఒక్కరూ ఏ గ్రామానికి ఆ గ్రామం, ఆ గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరూ ప్రశాంతంగా ఉండాలంటే గ్రామ నాయకులు ప్రశాంతంగా ఉండాలి. నేను ఎమ్మెల్యేగా మీ ముందుకు వచ్చి మిమ్మల్ని ఓట్లు అడిగినప్పుడు అవినీతి రహిత కోవూరు నియోజకవర్గాన్ని మీకు ఇస్తానని చెప్పాను. అదేవిధంగా వివాద రహిత కోవూరు నియోజకవర్గాన్ని కూడా ఇస్తానని చెప్పాను. అదే నేను ఈరోజు మిమ్మల్ని అందరి దగ్గర నుంచి కోరుకుంటున్నాను. వివాదాలు వద్దు, అవినీతి వద్దు, గ్రామాల్లో చైతన్యం తీసుకురండి, మనకేం కావాలో చూడండి. గ్రామాన్ని పట్టణాలుగా మార్చడానికి గ్రామ నాయకులు సాయి శక్తులా ప్రయత్నించండి. అంతేగాని అది మన ప్రభుత్వానికి గత ప్రభుత్వానికి తేడా చూపించాల్సింది నాయకులు. అంతేగాని గత ప్రభుత్వంలో ఏదో చేశారు, మనం కూడా అదే చెయ్యాలి అనే ఉద్దేశాన్ని ముందు పక్కన పెట్టాలని చెప్పి నేను నాయకుల్ని సభాముఖంగా మిమ్మల్ని అందరినీ ప్రతి గ్రామ గ్రామ 82 పంచాయతీల్లో ఉన్న నాయకుల్ని నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. అదేవిధంగా వివాదాలు అనేది వద్దు, అందరూ కలిసి కట్టుగా ఉండండి. దానికి ఉదాహరణ మన ఎన్డీఏ ప్రభుత్వం. అందరం కలిసి ఈరోజు 161 సీట్లు సాధించామంటే ఐకమత్యం అనేది ఎంత గొప్ప విషయం మీరందరూ గుర్తుపెట్టుకోవాలి గ్రామస్తులందరూ. కాబట్టి ఈరోజు మనము అందరం కలవాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా మనం ఇంకా రాబోయే రోజుల్లో ఎన్నో మంచి పనులు చేసుకోవాలంటే మనందరము కలిసి కట్టుగా పనిచేయాలి. గ్రామ నాయకులు కూడా అవినీతి రహిత ప్రభుత్వం మనకి కావాలని చెప్పి ఆకాంక్షతో నాతో కలిసి నడవాలని చెప్పి నాయకులందరినీ నేను కోరుకుంటున్నాను. మీకందరికీ తెలుసు, మనం ఈ 100 రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు